డంపింగ్ యార్డ్ సమీపంలో చెత్తను గేటు బయటే పడవేయడంతో అనారోగ్య బారిన పడుతున్నామని కుప్పం వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని తొమ్మిదో వార్డు మోడల్ కాలనీ సమీపంలోని డంపింగ్ యార్డ్ వద్ద స్థానిక ప్రజలు ఆందోళన చేపట్టారు. డంపింగ్ యార్డ్ గేటు బయట చెత్తను పడేస్తున్నారని జమున, చిన్మణి, పెరియస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ దుర్వాసన వెదజల్లడంతో పిల్లలు అనారోగ్య బారిన పడుతున్నారని, మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంతోనే గేటు బయట చెత్తను పడేస్తున్నారన్నారు. వర్షం పడితే డంపింగ్ యార్డ్ నుండి మురికి నీరు చెరువుకు చేరుతుందని, అక్కడ నివసించే ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉందన్నారు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోయారు. ట్రాక్టర్ డ్రైవర్లను ప్రశ్నిస్తే దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు స్పందించి డంపింగ్ యార్డును వెంటనే తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
ఫిల్టర్ చేస్తాము, మీకు ఏం ప్రాబ్లము వచ్చేది అని చెప్తున్నారు అప్పుడు.
ఎవరేం చేస్తారో చేయని, యాకి దుడ్డు చేస్తారో ఏమో.
అంతా వేసేసి అగ్గి పెడితే అగ్గి పొగ యాడికి పోతుంది, ఊరంతా సుడుతుంది, అంతా రోగాలే వచ్చి చేస్తారు.
మేము
నీ వాన పడితే నీళ్ళంతా పోయి చెరువులో చేరుతుంది.
ఎన్ని దినాలకు మేము ఉండేది? ఉప్పు ఫ్యాక్టరీ కడతామండ్రి, హీరో ఫ్యాక్టరీ కడతామండ్రి, డిఏపి పొటాషియం అంతా చేస్తామండ్రి.
ఎన్ని ఆవులు వస్తుంది చెరువుకి, అదంతా తాగేది ఆవులు.
ఈ చెత్త కుప్పని చేసేకేనా ఎంత చేసిండేది?
మనుషులు అదే నీళ్ళే తాగాల, ఆవులు అదే నీళ్ళే తాగాల. ఎట్లా బతుకుతారు జనాలు?
అదే టౌన్ లో పోసింటే వాళ్ళు చేర్పితే ఎట్లా చేసిండ్రా?
ఎత్తుకుపోయి ఈ చెత్త అంతా కుప్పంలో ఉండే చెత్త అంతా ఈడ ఎత్తుకొచ్చేస్తారు. కుప్పంలోనే వేసుకుంటే జనాలు బతుకుతారా
పోయకూడదంటే పోయకూడదు ఇక్కడ.
చెప్పండి మీరే. ఆడే వేసుకోమని చెప్పండి సార్, ముందరగా ఆడ ఇది ఉంది కదా బస్ స్టాండ్, ఆడే వేసేయమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి ఎట్లుంటుందో ఈడుండే వాళ్ళకి కూడా అట్లే ఉంటుంది.
మేము ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడే మేము తరగలు పెట్టినాము. ఏం చెప్పి ఒక లోడ్ వస్తానే మేము మిషన్లు పెడతాము, ఊర్లకంతా ఊరేలు ఇస్తాము, కాంప్లెక్షన్ ఇస్తాము, మీకంతా ఎరువులు ఇస్తాము అని చెప్పి ఇట్లా గోల్మాల్ చేసి ఇట్లా పోతున్నారు. హీరో కంపెనీ పెడతాము, ఆ కంపెనీ పెడతాము, ఇంకా ఏ కంపెనీనో లేదు, ఇట్లా చేస్తారు. ఎట్లా ఈడ చెత్త కుప్పే అవసరం లేదు. ఇట్లా గానా పోస్తే మేము ఆడే అంతా మొత్తం బంద్ బంద్ చేస్తాం.
ఎలక్షన్ కోడ్కి ముందు వచ్చి బాగానే చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఎలక్షన్ కోడ్ పడిందో అప్పటి ఇంకా చాలా కేర్లెస్ అయిపోయింది. ఏం పట్టించుకోరు. ఏమన్నా మాట్లాడితే మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటా అంటారు. మేము డ్రైవర్లు చెప్పి చెప్పి చాలా ఆడితే రివర్స్ మా మీదే వస్తున్నారు. ఎలక్షన్ ముందు బాగానే ఉండే, కోడ్ ఎప్పుడు పడిందో అప్పటి ఇంకా అంత దౌర్జన్యం అంతా బయటే వస్తూ ఉంది. మేము పిల్లలు వస్తాం పోతాం, పట్టి కుక్కలు తరుముకొని వస్తుంది. మందు కొట్టే వాళ్ళు రోడ్లనే కొట్టుకో కోసం తాతారు. ఏ వాళ్ళే ఏం చేయలేదు, మీరేం చేస్తారని మా పైన రివర్స్ వస్తారు. మేము ఎవరి దగ్గర చెప్పుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే అక్కడ పట్టించుకోవట్లేదు, కంప్లీట్ ఇస్తే అది పట్టించుకోవట్లేదు, అంతా తీసి పక్కన పారేస్తున్నారు పేపర్. ఇదేదో కొంచెం చూసుకోవాలి, సీరియస్ చేస్తేనే మాకు యాక్షన్ తీసుకుంటేనే మా వల్ల అయ్యేది, లేదా మేము ఏం చేయాలనో చేసుకుంటాం. ఇక్కడ బండి అయితే రానియం, ఇది మాకు క్లియర్ చేసి ఏదైనా లోపలే ఉండాలి, బయట రాకూడదు, అస్సలు రాకూడదు బయట. ఎలక్షన్ ముందు ఎట్లున్నా ఇప్పుడు అట్లే ఉన్నాయి. మేము డంపింగ్ యార్డ్ పక్కా ఉండకూడదు ఇక్కడ. మెయిన్ పాయింట్ అదే మాది. డంపింగ్ మాకొద్దు, తీసేయండి.
లేదు ఆడోళ్ళే కొట్టుకోరేస్తాం గోడలు,
వేపన్ బెల్ కాడ వేపన్ బెల్ అడిగి ఫ్రీగానే ఉంది, కంగు ఉంది, నూలుకుంటే అంత ఫ్రీగా అక్కడ వేసుకోమని చెప్పండి.
అంతే.
ఏం ఘాట్ సెక్షనే కదా అది, ఇక్కడ ఎందుకు వేస్తున్నారు?
మొగాలు కూడా కొట్టేలే గోడలు.
టౌన్లో పిల్లలు రావాలా పోవాలి, స్కూల్ చిన్న చిన్న పిల్లలు పోతా ఉన్నారు వస్తున్నారు, కుక్కలు తరం వస్తారు. ఎవరు రెస్పాన్స్, ఎవరు చూస్తారు?